నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వెలుగోను గ్రామాభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలంగాణ రాష్ట్ర ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. తన అత్తగారి ఊరైన వెలుగోను గ్రామానికి ఆయన తన భార్య రేవతితో కలిసి వచ్చారు. గ్రామానికి చేరుకున్న వారికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగను గ్రామస్తులతో కలిసి సంబరాలు చేసుకుంటామన్నారు. అనంతరం ఆయన గ్రామస్తులతో సమావేశమై సమస్యలు తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో మా స్వగ్రామమైన మా శ్రీమతి స్వగ్రామమైన వెలుగోను గ్రామంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ గ్రామము నా గ్రామం. ఈరోజు నేను తెలంగాణలో ఆర్మూర్ శాసనసభ్యుడు ఎన్నికైన ఆ ఎన్నికలో కూడా ఈ గ్రామము, ఈ గ్రామంలో ఉన్న నా ప్రజలు, నా బంధువులు, నా స్నేహితులు చాలామంది నా నియోజకవర్గానికి వచ్చి నా విజయానికి అహర్నిశలు కష్టపడి రాత్రనక పగలనక నా విజయంలో పాలు పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఈ వెలుగోను గ్రామ ప్రజలకు అండ్ ఈ రాపూరు రాపూరు మండలంలో ఉన్న నా శ్రేయాభిలాషులందరికీ నా యొక్క ధన్యవాదాలు ప్రత్యేకంగా. ఈరోజు రేపు ఈ మకర సంక్రాంతి వాళ్ళ వాళ్ళ జీవితాలలో, వాళ్ళ కుటుంబాలలో ఆనందోత్సవాలు రావాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని, సంవత్సరం అంతా వాళ్ళ భవిష్యత్ అంతా బంగారుమయం కావాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను. రెండోది, ఇక్కడ ఏదైనా అభివృద్ధిలో ఏ భాగమైనా ఎప్పుడునా అవసరం ఉన్న ఒక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో నాకున్న పరిచయాలు సుమారు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఈ రోజున్న నా స్థాయి ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి నా కలము నా గలము ఏ రకంగా ఉపయోగపడ్డా ఇక్కడి బిడ్డలకు నా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, ప్రపంచ నగరమైన హైదరాబాద్లో ఎటువంటి అవకాశాలు, ఎటువంటి అవసరం ఉన్నా నేనుంటాను, నా భార్య రేవతి ఉంటుంది. రెండోది, ఇక్కడ కావలసిన మౌలిక సదుపాయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, శాశ్వతంగా అమలు కాని ఏమన్నా పథకాలు ఉండిపోతే అటువంటి విషయాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరున్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా నా పరపతిని ఉపయోగించి, నా పలుకుబడిని ఉపయోగించి అన్ని రంగాలలో ఈ మనుబోలు మండలాన్ని, ఈ మను మనుబోలు సారీ వెలుగోను గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తి చెప్తూ అందరికీ నా మళ్ళీ ఒకసారి
శుభాకాంక్షలు. కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సైనికుడా, సమయము తెలియని సేవకుడా.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.